తప్పించి jagan
హ్మ్. అంటే ఇప్పుడే కొంచెం రెడ్డి సామాజిక వర్గం దూరంగా ఉంటుంది jagan అనుకున్న టైంలో ఈయన వెళ్ళిపోతే ఇంకా పూర్తిగా.
మరి ఆయనకి వెయ్యాలి కదా రెడ్లు పోని బాలినేనికి.
హ్మ్.
పోనీ పెద్దిరెడ్డి ఏమన్నా రెడ్డి కాకుండా ఏమన్నా వేరే కష్ట అయ్యాడు.
అహా! ఆ జిల్లాలో నేననేది ప్రకాశం జిల్లా.
అదే ఎక్కడైనా సరే రాష్ట్రంలో రెడ్డి అనేవాళ్ళు డిజోన్ చేసుకున్నప్పుడు డిజోన్ చేసుకున్నారు, ఓన్ చేసుకున్నప్పుడు ఓన్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాలినేని చూసి రెడ్లు రారు, జగన్మోహన్ రెడ్డిని చూసి రెడ్లు బోరు పోవాలనుకుంటే.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి రెడ్డి అనే ప్రాతిపదికనైతే చేసేదేం లేదు.
హ్మ్.
ఈయన వలన ఇంకా ఎస్సీ సెగ్మెంట్లు కూడా పోయినాయి అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్. అంటే ప్రకాశం జిల్లా వరకు కొంచెం మైనస్ తప్ప పాజిటివ్ అయితే ఉండదు. శ్రీకాకుళం నుంచి ఇక్కడ వరకు నిన్న చిత్తూరు వరకు కూడా అందరిని పిలిచారు అనేది. ముందేమో కొన్ని ప్రాంతాలని పిలుస్తారనేది రోజా గారితో కూడా మాట్లాడారు. దువ్వాడ శ్రీనివాస్‌తో కూడా మాట్లాడారని. అంటే వర్గ విభేదాలు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళతో ఏమన్నా ప్రత్యేకంగా చర్చించారా jagan గారు? అంటే రోజా గారు కూడా క్లారిటీ ఇచ్చేసారని, పెద్దిరెడ్డి వర్గంతో ఇంకా ఎటువంటి విభేదాలు లేకుండా పని చేసుకో అని చెప్పారు jagan గారని. అలాంటి చర్చలు ఏమైనా జరిగినాయా?
అన్నీ ఉత్తుత్తి మాటలే. బేసిక్గా మొన్న చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా మీటింగ్ జరిగింది. ఆ టైంలో రోజా కూడా అటెండ్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకించి రోజాని పిలిపించింది ఏం లేదు.
హుహు. హ్మ్.
చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా మీటింగ్ అయింది. ఏంటంటే మొన్న ఓటమి తర్వాత జిల్లాల వారీగా ప్రతి జిల్లాని స్టెబిలైజ్ చేసుకోవడానికి, అంటే మనోధైర్యం తగ్గే వాళ్ళని, పార్టీలు మారాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరున్నా సరే పార్టీని ఎవడు పోయినా ఎవడున్నా సంస్థాగతంగా కంటిన్యూ అవ్వాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈయన యాటిట్యూడ్కి చంద్రబాబు యాటిట్యూడ్కి తేడా ఏంటంటే చంద్రబాబు నాయుడు బూత్ లెవెల్ కమిటీల నుంచి సెటరైట్ చేసుకుంటూ వస్తాడు.
హ్మ్.
ఈయన నియోజకవర్గాల్ని ప్రాతినిధ్యం కింద లెక్కేసుకుంటాడు.